తొలగించిన దివ్యాంగుల పింఛన్లు వెంటనే పునరుద్ధరించాలి అని మాజీ ఎమ్మెల్యే కోన రఘుపతి డిమాండ్ చేశారు. ఈ మేరకు బాపట్ల జిల్లా కలెక్టర్ జై వెంకట మురళికి వినతి పత్రం అందించారు. దివ్యాంగుల పెన్షన్లను పునరుద్ధరించాలి అని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. ఇన్నాళ్లు పెన్షన్ పైనే ఆధారపడి జీవిస్తున్న దివ్యాంగులపై ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది అని ఆరోపించారు. దీనిపై తమ పార్టీ పోరాటం సాగిస్తుంది అని రఘుపతి తెలిపారు.
తప్పించి ఇంకొక ఆధారం లేనటువంటి వాళ్ళు ఈరోజు వాళ్ళ పాటలు చూస్తే నిజంగా చాలా బాధ వేస్తుంది. 100కి 100% పుట్టుకతోనే వైకల్యం ఉన్నటువంటి వాళ్ళకు కూడా నోటీస్ వచ్చిందనంటే ఏదో స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు ఒక ఆయన, వైసీపీ ప్రభుత్వంలో 1,00,000 మందికి పైగా దొంగ సర్టిఫికేట్లు ఇచ్చారని. ఏ రకంగా చెప్తా నువ్వు 1,00,000 మందికి ఇచ్చావు, నీ దగ్గర ఏముందని మాట్లాడుతున్నారు? వేగ్గా మాట్లాడటం తప్పించి మరి ఆ రోజు ఇచ్చినటువంటి అధికారులు తప్పుడు వాళ్ళ ఏ బేసిస్ మీద ఇచ్చారు, వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నారు అనేది ముందర మీరు పరీక్ష చేసుకోవాలి కదా. ఆ రోజు ఇచ్చినటువంటి విధి విధానాల ప్రకారం ప్రభుత్వం సదరన్ సర్టిఫికేట్ ఇష్యూ చేసినప్పుడు అన్ని దగ్గరుండి పరీక్షలు చేయించుకొని దాని మీద వచ్చినటువంటి సర్టిఫికేట్ బేసిస్గా అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆ ఇచ్చినటువంటి పెన్షన్ ఇస్తే ఈరోజు మళ్ళా రీవెరిఫికేషన్ అనేటువంటి ముసుగులో మళ్ళీ అందరినీ కూడా గందరగోళంలోకి నెట్టడం ఎంతవరకు సమంజసం అని అడుగుతా ఉన్నాను. అంటే ఒక పక్క పెంచినట్టుగా పెంచి కొంతమంది వాళ్ళ నోట్లో మట్టి కొట్టి ఇంకొంతమందికి పంచుతారా? ఏమిటి మీ ఉద్దేశం దీంట్లో? అంతకాడికి చేయలేని కాడికి బడాయి మాటలు ఎందుకు? ఆల్రెడీ 30 లక్షలు ఉన్నటువంటి పెన్షన్దారులు 62 లక్షల మందికి వెళ్ళారు. ఆ రోజు అర్హత ప్రకారం 65 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలకి తగ్గించి పెన్షన్ ఇస్తే దాంట్లో ఎవరిని చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, రాజకీయ పార్టీలు కూడా చూడలేదు. అర్హత ప్రకారం వాళ్ళకు ఉన్నటువంటి సదరన్ సర్టిఫికేట్ ప్రకారం వాళ్ళకు వచ్చిన దాని ప్రకారం ఆ రోజు ఇవ్వడం జరిగింది. మరి అంత నిష్పక్షపాతకంగా ఆ రోజు జరిగితే ఈ రోజు మళ్ళా వాళ్ళని ఒక గందరగోళంలోకి నెట్టి వాళ్ళందరినీ కూడా 40% ఉందా, 50% ఉందా, వెళ్తే మీకు ఇంత లేదు అంత లేదు అని అంటే అక్కడ అధికారులు కూడా చెప్తా ఉన్నారు, మమ్మల్ని మాకు టార్గెట్ పెట్టారు, మాకు తగ్గించమని చెప్పారు అనేటువంటి మాట మాట్లాడారు. ఇవాళ చూస్తాం ఈ పాపకి మళ్ళీ ఇవాళ నోటీస్ ఇవ్వటం అంటే ఏంటి? దాంట్లో ఆ పాపకి పుట్టుకతో వచ్చినటువంటి వైకల్యం, ఆ పాపకి మళ్ళీ ఇవాళ రమ్మంటే ఆ తల్లిదండ్రులకి ఎంత భారం, వాళ్ళ బాధ మామూలు బాధన. ఈరోజు ఈ రకంగా మరి ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి. సరే, గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఇవాళ విచిత్రం ఏంటంటే వీళ్ళ మీద వీళ్ళకి సానుభూతిగా మరి మా జిల్లా అధ్యక్షుడు రామయ్య ఆవేశంతో ఆందోళన చెంది ఆదుర్దతో మరి సెల్ టవర్ కూడా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఎక్కి ప్రభుత్వ దృష్టికి రావాలి, వాళ్ళందరికీ న్యాయం జరగాలి అనేటువంటి దాంతో వెళ్తే అతని రక్షణగా మేము వెళ్ళి అతని చెప్పి ప్రాధేయపడి దిగవయ్యా చాలు మనం.